అందరికీ నమస్కారం. Let me introduce myself. My name is Krishna Teja. నా పేరు కృష్ణ తేజ అండి. రెండు వేల పదిహేను బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ని. నాకు ఇచ్చిన టాపిక్ వచ్చేసి ఎడ్యుకేషన్ గురించి మాట్లాడమన్నారు. I just thought I will share one of my life time experience about education. అందరిలానే నేను టెన్త్ టాపర్ని అయ్యాను, ఇంజనీరింగ్ టాపర్ని అయ్యాను. టెన్త్ ఇంటర్మీడియట్ ఇంజనీరింగ్ టాపర్ని అయిన తర్వాత ఆంధ్రాలో ప్రతి స్టూడెంట్లానే నాకు కూడా ఒక మల్టీనేషనల్ కంపెనీలో లక్షల్లో శాలరీతో ఒక మంచి జాబ్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా జాబ్ చేస్తున్న టైంలో ఆ దేవుడు నాకు ఒక రూమ్మేట్ని ఇచ్చాడు. నిజం చెప్పాలంటే మా రూమ్మేట్కి అనమాట ఐఏఎస్ అవ్వాలన్న ఒక కోరిక. ఒకరోజు మా రూమ్మేట్ నాతో చెప్పాడు, తేజ నాకు ఐఏఎస్ అవ్వాలని ఉంది అని చెప్పాడు. నేను వెంబటనే ఏంటి ఐఏఎస్ అని అడిగాను. వెంబటనే వాడు నాతో అన్నాడు, జిల్లా కలెక్టర్ అవ్వాలని ఉంది అన్నాడు. నేను అప్పుడు వాడిని అడిగా, ఏంటి దాని ప్రత్యేకత, ఇక్కడ నీకు మంచి శాలరీ వస్తుంది కదా అంటే, అప్పుడు ఫస్ట్ టైం వాడు చెప్పాడు, ఒక ఐఏఎస్ అవుతే, ఒక జిల్లా కలెక్టర్ అవుతే జనాలకి ఏ విధంగా సేవ చేయొచ్చు అని చెప్పేసి. వాడు నిజం చెప్పాలంటే నన్ను మోటివేట్ చేసి వాడితో పాటు నన్ను కూడా తీసుకువెళ్ళి ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఐఏఎస్ చదవటం కోసం జాయిన్ చేశాడు. నేను వాడు ప్రతిరోజు ఈ ఐఏఎస్ కోసం కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చదువుకొని రావటం జరిగింది. నేను ఎప్పుడైతే రోజు ఐఏఎస్ కోచింగ్కి వెళ్ళి వస్తున్నానో నాకు చిన్న చిన్నగా అర్థమైంది, ఐఏఎస్ ఒక ఉద్యోగం కాదు, ఒక సేవ అని. నేను కూడా చాలా నీట్గా, చాలా కాన్సన్ట్రేటెడ్గా ఐఏఎస్ ఎగ్జామ్కి చదవటం మొదలుపెట్టాను. అలా ఫస్ట్ టైం నేను ఐఏఎస్ ఎగ్జామ్ రాశాను. నేను ఫెయిల్ అయ్యాను. నేను ఫెయిల్ అయినప్పుడు నేను అనుకున్నాను, నాకు జాబ్ చేసే టైంలో బాగా చదువుకోవటానికి టైం దొరకపోవటం వల్ల నేను ఫెయిల్ అయ్యాను అనుకొని నేను జాబ్ రిజైన్ చేసి నెక్స్ట్ వన్ ఇయర్ మొత్తం ఇరవై నాలుగు గంటల ఐఏఎస్ కోసమే ప్రిపేర్ అయ్యి సెకండ్ టైం నేను ఐఏఎస్ ఎగ్జామ్ రాశాను. సెకండ్ టైం నేను ఫెయిల్ అయ్యా. సెకండ్ టైం ఫెయిల్ అయినప్పుడు నేను అనుకున్నాను, నేను టెన్త్ టాపర్ని, ఇంటర్మీడియట్ టాపర్ని, ఇంజనీరింగ్ టాపర్ని, నేను ఎలా ఫెయిల్ అవుతాను, ఇది ఒక బ్యాడ్ లక్ అయ్యి ఉంటుందని చెప్పి ఇంకొక సంవత్సరం ఇరవై నాలుగు గంటల ఐఏఎస్ కోసం చదివి ఇంకొక సంవత్సరం చదివిన తర్వాత మూడోసారి ఐఏఎస్ ఎగ్జామ్ రాశా. మూడోసారి కూడా నేను ఫెయిల్ అయ్యా. మీరందరూ అబ్జర్వ్ చేస్తే ఆ దేవుడు నాకు జీవితంలో మూడు పెద్ద సక్సెస్లు ఇచ్చాడు. పదో తరగతి పెద్ద సక్సెస్ అయింది, ఇంటర్మీడియట్ పెద్ద సక్సెస్, ఇంజనీరింగ్ పెద్ద సక్సెస్. వెంబటనే అదే దేవుడు నాకు జీవితంలో మూడు ఫెయిల్యూర్స్ కూడా ఇచ్చాడు. ఐఏఎస్ ఒకటోసారి ఫెయిల్ అయ్యాను, రెండోసారి ఫెయిల్ అయ్యాను, మూడోసారి ఫెయిల్ అయ్యాను. ఎంత తెలియగలవాడికైనా మూడు సార్లు ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత వాళ్ళలోని కాన్ఫిడెన్స్ లెవెల్స్ అంతా కిందకి వెళ్ళిపోతాయి, వాడి మోటివేషన్ లెవెల్స్ అంతా కిందకి వెళ్ళిపోతాయి. నాకు అసలు అర్థం కాలేదు, నేనేంటి, నాకేంటి మూడు సార్లు ఫెయిల్యూర్ రావటం ఏంటి అని చెప్పేసి.
దాదాపు ఒక నెల నాలో నేను చెక్ చేసుకున్నాను, ఎందుకు నాకు ఈ ఫెయిల్యూర్ వస్తుంది అని చెప్పేసి. ఆ నెల రోజుల్లో నాలో నాకు ఒక తప్పు కూడా కనిపించలేదు. తర్వాత ఇంకొక నెల రోజులు నా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని అడిగాను అనమాట. అరే మీకు తెలుసు కదా నేను ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నాను, మీకు తెలుసా నేను ఎందుకు ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అవుతున్నాను అని అడిగా. ఫ్రెండ్స్ అందరు నాతో ఉంటారు, తేజ నువ్వు తెలియగలవాడివి, నీకు బాగా గుర్తుంటాయి, నీకు కాన్సెప్చువల్ క్లారిటీ చాలా ఎక్కువ, మాకు అర్థం కావట్లేదురా నీకు ఎందుకు ఫెయిల్యూర్ వస్తుందని చెప్పారు. దాదాపు ఒక నెల నాకు నేను పరిశీలించుకుంటే నాకు ఒక తప్పు కనిపించలేదు. ఇంకొక నెల నా స్నేహితులను అడిగినా నాకు ఒక తప్పు కనిపించలేదు. ఇంక నేను ఒక డెసిషన్కి వచ్చాను, ఐఏఎస్ నాకు రావటం కొంచెం కష్టమే అని చెప్పేసి.